హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మేము ఒక 2 రోజుల క్రితము మా అమ్మ వాళ్ళ ఊరి నుండి ఒక 15-16 కిలోమీటర్ల దూరంలో ఉన్న బీమ్ లింగం అనే గుడికి వెళ్ళినాం ఫ్రెండ్స్. సో అది లింగం, అక్కడ బీమ్ లింగం అనేది గుడి కాకపోతే అక్కడ ఓపెన్ అన్నట్టు, మొత్తం మూసి నీరు ఉంది ఫ్రెండ్స్. అక్కడంతా బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ పై నుంచి వాటర్ వెళ్తున్నాయి అన్నట్టు. సో వాటర్ వెళ్తుంటే అక్కడ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని, బ్రిడ్జ్ పై నుండి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అనేసి మధ్యలో నుంచి మట్టి రోడ్డు పోసిండ్రు ఫ్రెండ్స్. సో అక్కడ నుంచి వచ్చి దేవుని దర్శనం చేయించుకొని వెళ్ళాలన్నట్టు. సో ఎలా ఉంటుందో అని మేము వెళ్ళి చూసినాం అన్నట్టు ఫ్రెండ్స్. చాలా బాగుంది అక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. బీమ్ లింగం చుట్టూ మొత్తం సముద్రంలాగా మూసినీరు చుట్టూ ఇటుపక్క అటుపక్క పైన కూడా సేమ్ బ్రిడ్జ్ పైనుంచి మొత్తం కూడా వాటరే అన్నట్టు ఫ్రెండ్స్. మధ్యలో బీమ్ లింగం చాలా బాగుంది, ఓపెన్ ప్లేస్ అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడ దర్శనం చేయించుకున్నాము. దర్శనం చేయించుకొని బొట్టు పెట్టుకున్నాము ఫ్రెండ్స్ అందరము. ఇంకా <laughs> దర్శనం చేసుకుని బొట్టు పెట్టుకునేటప్పుడు పంతులు నాకు క్యాలెండర్ ఇచ్చారు, కొత్త సంవత్సరం అని. క్యాలెండర్ ఇస్తే సరే అని తీసుకొని వాటర్ సైడ్ వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను మా పిల్లలకి చూడండి వాటర్, మొత్తం వాటరే, మధ్య మధ్యలో పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మట్టి రోడ్డు, దీనిపై నుంచే రావాలి, దీనిపై నుండే వెళ్ళాలి. ఇదంతా మా గ్యాంగ్ ఇక్కడ ఉన్నోళ్ళు. అది నీళ్ళ దగ్గరికి వెళ్ళేది నేనే, వీళ్ళందరూ మా వాళ్ళే. <laughs> మా డాడీ మా చిన్న పాపని ఎత్తుకున్నారు. ముగ్గురు పిల్లలు ఫ్రెండ్స్ నాకు, ముగ్గురు అమ్మాయిలే. ఇది నేను. చూడండి పక్కన వాటర్ ఎలా వెళ్తున్నాయో, అలలు అలల్లాగా పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి ఫ్రెండ్స్ అక్కడైతే. చాలా బాగుంది అయితే చూడడానికి ప్లేస్ మాత్రం పీస్ఫుల్గా చాలా బాగుంది అక్కడ. వీళ్ళు మా గ్యాంగ్ చూడండి ఫోటో తీసుకుంటున్నారు. ఇది మట్టి రోడ్డు ఫ్రెండ్స్. చూడండి చుట్టూ వాటరే మొత్తం, ఒక మూసి నీరులాగా చూడండి. నాకు పైన బ్రిడ్జ్ పై నుంచి వాటర్ చూడు ఎలా వస్తున్నాయో పైన. వీళ్ళందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. జనాలు చాలా మంది వస్తున్నారు పోతున్నారు ఫ్రెండ్స్. మొత్తం వాటరే. ఫోటో తీసుకోవడానికి అయితే ఈ ప్లేస్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది, <laughs> చాలా బాగుంది. కానీ వాటర్లో కాలు పెడుతుంటే జారి పడిపోతున్నారు ఫ్రెండ్స్ <laughs> అక్కడక్కడ. వీళ్ళు మా పిల్లలు. మా పెద్ద పాప అయితే వాటర్లో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. మా చిన్న పాప అయితే రాలేదు, భయపడుతుంది వాటర్లోకి రావడం అంటే. తను మా వారు. <laughs> ఇదంతా వాటరే ఫ్రెండ్స్ చుట్టూ. చూడండి వాటర్ ఎలా పోతున్నాయో.
వీళ్ళందరూ మా వాళ్ళు. మా నాన్న మా చిన్న పాపకి బొట్టు పెడుతున్నాడు ఏడుస్తుందని. ఇక బొట్టు పెట్టంగానే ఆపేసింది ఫ్రెండ్స్ ఏడవడం. <laughs> మా నాన్న, వీళ్ళు మా వాళ్ళందరూ. ఇది మట్టి రోడ్డు ఫ్రెండ్స్. దీనిపై నుంచే రావాలి, దీనిపై నుండే వెళ్ళాలి, వేరే దారి లేదు దీనికైతే. చూడండి వెళ్తున్నాం మేము దర్శనం చేసుకొని. ఇదంతా వాటర్ చూడండి, అలల్లాగా పోతూనే ఉన్నాయి. కానీ ఓపెన్ ప్లేస్ గుడి బాగుంది, ఫోటోషూట్కైనా వాటికైనా చాలా బాగుంటుంది ఇదైతే. ఇంకా చేసుకొని బయటికి మెయిన్ రోడ్ దగ్గరకు వచ్చినామా, పెద్ద లింగం కనిపించింది మాకు. సో అక్కడైతే ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్, చాలా బాగుంది పెద్ద లింగం ఇది. పెద్ద లింగం. ఇంకా దర్శించుకొని ఇంటికి వెళ్దామనే టైంలో మా వాళ్ళ రీల్ తీసుకుంటున్నారు. ఇది లాస్ట్ ఫైనల్ రీల్. ఈ ఒక్క రీల్ తీసేసి ఇంటికి పోదామనేసి ఒక రీల్ తీస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది మేము వెళ్ళిన భీమలింగం టెంపుల్ వీడియో అయితే ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఇది నా ఈరోజు వీడియో అయితే ఫ్రెండ్స్, బాయ్.